ఇప్పుడు నేను కిడ్నాప్ చేస్తున్నా. ఓకే ఓకే, కిడ్నాప్ చేయాలా?
చెయ్ చెయ్
కిడ్నాప్ ఎట్లా చేస్తారు? ఇట్లా జరు తాడుతుంది కదా, చేయి ఇట్లాను, ఇట్లా ఇట్లా అంటే ఇట్లా కట్టేయాలి.
తాతని.
ఓకే,
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని
దగ్గర కన్నా నాన్న, దగ్గర కన్నా అది సూపర్
ఆ
అది. ఓకే, ఇప్పుడు కిడ్నాప్ చేసినట్టు. ఓకే, డాడా కాల్ చేద్దామా? డాడీ మందు తాగుతావా? బీర్ తాగుతావా?
రే రే పలగొత్తా చెప్తున్నా గోపాల, గలీజ్గా చేయకు.
తాగుతావా? తాగవా? Guys welcome to Darestar Gopal. So guys ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే కిడ్నాప్ చేస్తున్నా. సో ఎవరిని అనుకుంటున్నారా? మీరే చూడండి వీడియో లాస్ట్ వరకు. ఎవరిని కిడ్నాప్ చేస్తున్నా, ఎవరిని టెన్షన్ పెట్టబోతున్నా నేను అనేది. సో మీరు చూడండి వీడియో, నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో సో గైస్ దొంగలు ఇట్లా ఉండరు కదా, సో మినిమం రెస్పెక్ట్ చేసుకొని ఉండాలి. సో అప్పుడు వీళ్ళని దొంగలు అంటారు. సో నేను వెళ్తున్నా గైస్. అండ్ కిడ్నాప్ ఎట్లా జరగబోతుంది, ఎవరిని కిడ్నాప్ చేయబోతున్నా అంతా మీకు చూపిస్తా. సో మీకు కూడా కిడ్నాప్ టిప్స్ కావాలంటే నా దగ్గర అడగండి, నేను చెప్తా మీకు. సో నేనైతే ఫస్ట్ చిన్న పిల్లల్ని కిడ్నాప్ చేయాలనుకుంటున్నా. సో వెళ్దాం, వీళ్ళని చేసేయాలా గైస్? మా ముసలిది కొడుతుంది, వద్దు. మనం మనం ఫస్ట్ ఎవరిని అనుకున్నాం వాళ్ళని కిడ్నాప్ చేద్దాం పోయి పదన్నా. ఎత్తుకున్నాం లేదు అంటే వదిన వాళ్ళ హెల్ప్ తీసుకుని వినయ్ సతాయించాలి అంతే. హెల్ప్ తీసుకోవాల్సిందే ఖచ్చితంగా, హెల్ప్ తీసుకోవాల్సిందే. అమ్మా జొమాటో జొమాటో
వా.
హరీష్ నా కార్లో వెళ్దాం. దా. కార్లో కార్లో వెళ్దామా నాన్న? వెళ్దామా వెళ్దామా? ఓకే వదినా, నిన్ను వినయ్ కాల్ చేసి సతాయిస్తారు, నువ్వు చెప్పకు సరేనా?
పోతావా నాన్న?
మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకోలే గాని చాలా ఈజీ.
సో హరీష్ కూడా మంచి కోఆపరేట్ చేసి ఎందుకు ఏడుస్తాడు?
ఏడవద్దు మళ్ళీ.
నీ కారు ఏది?
కార్ కింద ఉంది నాన్న, మంచిగా కోఆపరేట్ చేసి
అవి అరే వెళ్తున్నావా?
బాయ్ చెప్పు మమ్మీకి, గట్టిగా చెప్పు బాయ్ అని.
బాయ్.
హరీష్ ఇప్పుడు కిడ్నాప్ అంటే తెలుసా నీకు? కిడ్నాప్
మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకోలే గాని చాలా ఈజీ.
భయమారా నీకు? నువ్వు ఆ రోజు ఎట్లా ఎక్కినావు హరీష్ కార్?
నువ్వు కిడ్నాప్ సినిమా చూడలే నాన్న?
వచ్చిన.
చూసినావా? ఇప్పుడు నేను కిడ్నాప్ చేస్తున్నా. ఓకే ఓకే, కిడ్నాప్ చేయాలా?
ఓకే ఓకే. చెయ్యి చెయ్యి.
డాడీ కాల్ చేసి ఏం చెప్దాం?
కిడ్నాప్ ఎంత ఈజీగా ఉంటుందంటే మాత్రం నమ్మలేకపోతున్నానండి.
నానా డాడా కాల్ చేసి ఏం చెప్దాం?
ఎక్కడ ఈజీ అండి?
హలో హలో,
డాడా బాబాయ్ కిడ్నాప్ చేసిండు, మనీ మనీ కావాలంటున్నా అని చెప్పు. ఓకే చెప్తావా?
చెప్తా.
కాల్ చేద్దామా? చేద్దామా? నీ కిడ్నాప్ చేస్తే ఓకేనా?
Okay Okay.
okay. ఎవరైనా అట్లా అంటారా నాన్న కిడ్నాప్ చేస్తే ఓకే అని? అవిష్ అవిష్ నువ్వు చెప్తేనే తీసుకెళ్తా నాన్న. బాబాయ్ నన్ను కిడ్నాప్ చేయని చెప్పు, తీసుకెళ్తా. చెప్పు.
దాదా దాదా
అది కాదు నాన్న, నువ్వు చెప్పు, బాబాయ్ నన్ను కిడ్నాప్ చేయని చెప్పు. ఏం చేయాలి నాన్న?
కిడ్నాప్ చెయ్యి.
కిడ్నాప్ చేయాలా నేను? డాడా కాల్ చేద్దామా? డాడీ కిడ్నాప్ చేసిన చేద్దామా? చేద్దామా? ఎంత స్వీట్ రా నువ్వు, కిడ్నాప్ చేయమంటున్నావు. ఇక్కడే నాన్న పైనే నిన్ను నిన్ను కట్టేసేది పైనే, ఓకేనా? వెళ్దామా?
వెళ్దాం.
కట్టేద్దామా? ఓకే. అరే నీకు అర్థమవుతుందా? నేను గేమ్ ఆడతలేను రా, కిడ్నాప్ అంటున్నా, ఓకేనా?
ఓకే ఓకే.
ఓకే సరే. నువ్వు నువ్వు నీకు ఇష్టమేనా కిడ్నాప్ చేయడం? వాళ్ళకి చెప్పు. ఇటు చూడరా, నీకు ఇష్టమేనా?
ఇచ్చాం ఇచ్చాం.
నిజంగా ఇష్టమా? ఇప్పుడు కిడ్నాప్ చేయాలి కదా, దా మరి కిడ్నాప్ ఎట్లా చేస్తారు? ఇట్లా జరుగు, తాడుతుంది కదా, చేయి ఇట్లాను, ఇట్లా ఇట్లా అంటే ఇట్లా కట్టేయాలి.
తాతని.
ఓకే
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని.
దగ్గర కన్నా నాన్న, దగ్గర కన్నా, అది సూపర్
ఆ
అది. ఓకే ఇప్పుడు కిడ్నాప్ చేసినట్టు. ఓకే డాడా కాల్ చేద్దామా? సరే నువ్వు ఈడ కూర్చో, ఈడ కూర్చో, ఇట్లనే కూర్చో. ఓకే ఇట్లనే పట్టుకోవాలి. ఓకే ఇది కూడా కట్టనా? ఇది వద్దులే, ఇది ఒక్కటి చాలు. ఓకే డాడా కాల్ చేద్దాం. ఆగునా ఆగునా, ఏమని చెప్తావు? డాడా బాబాయ్ కిడ్నాప్ చేసిందని చెప్పు. Okay okay
Gopal
నా కాళ్ళు చేతులు బంధించబడ్డాయి నాన్నగారు.
రే గోపాల్ వద్దురా. అరే గోపాల్
అవిష్ నేను ఏం చేసినా ఏంది నీకు ఓకేనా నాన్న? కాదు, ఇప్పుడు వీడిని కిడ్నాప్ చేసిన పైసలు ఇస్తావా ఇవ్వవా మళ్ళా?
ఏ ఊకోబే,
అంటే డబ్బులు అడుగు, కారు తీసుకుందాం మనం.
సరే కార్ తీసుకున్నాం.
తీసుకున్న తర్వాత తీసుకుందాము.
లేకపోతే బాబాయ్ వదిలాడు, డబ్బులు ఇవ్వ మళ్ళీ. చెప్పురా.
ఏ అరే గోపాల, ఫస్ట్ విషయాన్ని వచ్చి కొడతారా నేను,
ఏందన్నా?
ఫస్ట్ విషయాన్ని వచ్చి కొడతారు
నేను వదిన వదిన దగ్గర నుంచే తీసుకొచ్చిన.
అవి.
నాన్న డాడీ మాట్లాడతాడంట.
హలో అవి ఎక్కడన్నా? మనీళ్ళు ఉన్నావా?
నాన్న చేతులు కట్టేసినానా లేదా నీకు?
అరే ఎందుకు భయపడిపిస్తావురా అని అవి.
అడుగు,
అరే గోపాల్,
చెప్పరా.
అది చిన్నోర్రా అంటారు ఎందుకురా?
డాడీ మందు తాగుతావా? బీర్ తాగుతావా?
రే రే పలగొడతా చెప్తున్నా గోపాల, గలీజ్గా చేయకు.
తాగుతావా? తాగవా? తాగుతావా?
రే
కోటర్ కోటర్ తాగుతావా? దో
రే రే అలవాటు చేయకు రే అంటే రే గోపాల్ చంపుతా నేను చెప్తున్నా.
ఇగో ఈ గ్లాస్ లో బీర్ ఉంది, ఈ ఈ గ్లాస్ లో కోటర్ ఉంది.
ఎక్కడున్నావు చెప్పు గోపాల్, నువ్వు ఎక్కడున్నావు? ఎక్కడున్నావు?
బార్ షాప్ తీసుకొచ్చినా
బార్లో రానియర్రా చిన్నపిల్లలని.
నేను తీసుకోపోయినా అన్న.
రే మజాకారక్ గోపాల్ చెప్తున్నా, చిన్నోడాడు.
అవి నాన్న ఏది కావాలి? బీరా వద్దా? ఓకే. కోటర్ జ్యూస్ జ్యూస్ రా, జ్యూస్ ఓకే, జ్యూస్ ఓకే అంట వాడికి.
రే ఆనందం పట్టుకుని వచ్చావురా నువ్వు?
అన్నా సరే బాయ్ బాయ్, నేను ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తానో నాకే తెలీదు. ఓకే
అరే మజాకారకు మజాకారకు,
మజాక్ ఏముందన్నా, వాడు మంచిగా కోఆపరేట్ చేస్తుండు, వచ్చేస్తాడు నాతోటి ఎడికన్నా.
ఎక్కడున్నావు చెప్పు. అరే ఎక్కడున్నావు చెప్పు, నేను వస్తున్నా.
బాయ్ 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 అన్న.
అరే బాయ్.
గైస్ ఎట్లుంది ఇప్పుడు వినాయక్? కొట్టినావా నువ్వు?
చిన్న కత్తిన చిన్న కత్తిన
చిన్న ఆ టేబుల్ ఏంట్రా చిన్న కొట్టేసినావా?
చిన్న కత్తిన
సూపర్ సూపర్, అట్లనే ఉండాలి. ఎవరైనా కట్టేసినా చిన్న కొట్టాయి, ఓకే అట్లా సూపర్. సో గైస్ ఈ విధంగా వినయ్ కాల్స్ మీద కాల్ చేస్తుండు, లిఫ్ట్ చేస్తలేను, లొకేషన్ పంపిస్తా, పాపం టెన్షన్ పడతాడు.
బాబాయ్ అది నేను
ఇగో మళ్ళీ కాల్ చేస్తాను.
అరే గోపాల్ ఎక్కడున్నావు చెప్పు,
నేను ఎక్కడుంటే నువ్వు అక్కడుంటే ప్రాణం విలవిలా గెల.
ఇంట్లో టెన్షన్ అవుతుండ్రా.
నేను వదినకు చెప్పే తీసుకొచ్చిన అన్న, బయటికి తీసుకెళ్తున్నా అని.
నువ్వు వాళ్ళకేం తెలుసు కిడ్నాప్ చేస్తాను.
నేను కిడ్నాప్ చేస్తా అంటే మీరు కూడా నమ్మడం ఏందన్న కామెడీగా.
వాళ్ళు ఎక్కడున్నాడు?
ఇగో ఇక్కడే మండిలో ఉన్నా.
రావాలా? వస్తున్నా.
వీళ్ళ కామెడీ కాకపోతే నాకు అర్థం కాదు. వీడిని ఏం చేసుకున్నా తీసుకోపోతే ఎంత నైట్ అయినా ఇంటికే తీసుకోపోతా కదా.
చూడు చిన్న కట్టిన
చిన్నబట్టినావా? Very good. So ఏడికి తీసుకెళ్తా? ఇంటికే తీసుకెళ్తా కదా. ఈయన కాల్ చేసి మళ్ళీ అరే ఏడున్నారా సతాయించకరా అని చెప్పుడు ఏందో. సో గాయస్, ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ షేర్ కొట్టండి. ఇక్కడ అన్న ఏందన్నా
చిన్న
కిడ్నాప్ వీడియో
మీరు నచ్చితే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. ఓకే, కిడ్నాప్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ చెప్పు అందరికి.
బాయ్.
మళ్ళీ చేద్దామా కిడ్నాప్ వీడియో?
నో, వద్దు,
వద్దా? ఎందుకు వద్దు?
చాలు.
చాలా చేద్దాం నాన్న,
ఎందుకు వద్దు.
వద్దా? ఓకే, సో గాయస్ నచ్చితే మాత్రం లైక్ షేర్ కొట్టండి. నాకు.